Start my recipe. Hi, welcome back to my channel start my recipe. ఈరోజు మనము బండి మీద దొరికే గోబీ ఇంట్లోనే చేసుకుందాము. గోబీ ఏమేం కావాలో, గోబీ మంచూరియాకి ఏమేం కావాలో చూసేద్దామా. గోబీ మంచూరియాకు గోబీ, సోయా సాస్, మైదా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, కారం, salt, corn flour, Schezwan sauce, tomato sauce. అయితే కాలీఫ్లవర్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీన్ని గోబీ అని అంటారు, పూల్ గోబీ, కాలీఫ్లవర్ అని అంటారు. నేనైతే కాలీఫ్లవర్ అంటున్నాను. కాలీఫ్లవర్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను గోబీకి. చూడండి, ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని వేడి నీళ్ళు చేసుకున్నాను, కాగబెట్టుకుందాము. చూడండి, బాగా మరుగుతున్నాయి కదా నీళ్ళు. ఇందులో కొద్దిగా సాల్ట్, ఇప్పుడు మనము సాల్ట్ వేసాం కదా, అందులో వేసేద్దాము. వేడి నీళ్ళల్లో నీళ్ళు బాగా మరిగాయి కదా, అందులో వేసేసి చూడండి ఒక రెండు నిమిషాలు ఇట్లా కలుపుదాము. నీళ్ళను తీసేద్దాము. ఇందులో చూడండి, అలానే ఉంటే చాలా మెత్తగా అయిపోతుంది, గోబీ బాగా రాదు. నీళ్ళన్నీ ఫిల్టర్ చేసేసుకున్నాము. ఇప్పుడు చూడండి, కాలీఫ్లవర్ను వేడి నీళ్ళలో వేసుకొని మనం ఫిల్టర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము గిన్నెలో వేసుకుందాము. అలాగే కొద్దిగా కారం, మూడు స్పూన్ల మైదా పిండి, ఒక చిన్న కప్పుడు కార్న్ ఫ్లోర్ వేసుకున్నాం కదా. బాగా మిక్స్ చేసుకున్నాము. ఈ కాలీఫ్లవర్కు ముక్కలకు అంత పట్టేలాగా చూడండి, కొద్దిగా అంత వాటర్ వేసుకుందాము. ఓ పది నిమిషాలు ఇలానే పెట్టేద్దాము.
స్టవ్ ఆన్ చేసుకున్నాను, బాండి పెట్టుకున్నాను, ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. మనం ఇప్పటిదాకా గోబీకి, గోబీ మంచూరియాకు ఈ కాలీఫ్లవర్కి అన్నీ కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇవి ఒక్కొక్కటిగా వేసుకుందాము. ఇలా ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోవడం వల్ల ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోవడం వల్ల బాగా ఫ్రై అవుతాయి. చూడండి, బాగా వేగిపోయినాయి గోబీ అయితే. మిగిలి ఉన్న గోబీని కానీ ఇలానే వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లము వెల్లుల్లి ఇప్పుడు ఇందులో వేసేద్దాము. అల్లం వెల్లుల్లి బాగా ఫ్రై కానిద్దాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అల్లం వెల్లుల్లి అయితే వేగిపోయినాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇప్పుడు మనకు అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం అందులో సాసులు వేసుకుందాము. చూడండి, సిజ్వాను, అలాగే టమోటా సాసు, అందులోనే సోయా సోయా సాసు అన్నీ వేసాం కదా. ఇప్పుడు బాగా మనము కలుపుకుందాం ఇవన్నీ. ఇప్పుడు మనము కాలీఫ్లవర్ను ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇందులో వేసేద్దాము. ఇందులో నేనైతే సాల్ట్ వేయలేదు. ఈ కాలీఫ్లవర్ ఉడికించేటప్పుడే సాల్ట్ వేసాను కదా, సరిపోతుందని.
ఒకసారి బాగా కలుపుకుందాము. చూడండి, అయిపోయింది గోబీ మంచూరియా అయితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. గోబీ మంచూరియా ఎంతో కష్టపడి చేశాను, చాలా బాగా వచ్చిందండి. చూడండి, చాలా బాగా వచ్చింది. అలాగే ఈ గోబీ మంచూరియా మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి.